Hello everyone, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఇలా మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట. బబ్లూని స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. రోజు సాయంత్రం బబ్లు ఇంటికి వచ్చిన తర్వాత దోశ తింటాడు, ఏదైనా స్నాక్స్ ఉంటే తింటాడు. ఈరోజు ఇంట్లో దోశ పిండి అయిపోవడంతో ఏమన్నా బయట స్నాక్స్ తినిపిద్దామని అయితే నేను కూడా డిసైడ్ అయిపోయాను అనమాట. తెలిసిన ఆంటీ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ ఆంటీ వేడివేడిగా మమ్మల్ని చూసి పునుగులు ప్లస్ ఇడ్లీ అన్నీ వేడివేడిగా ఉన్నాయి తినమ్మా అనేసరికి నేను ఒక ప్లేట్ అయితే ఇడ్లీ తినేసి నేను తినేసి బబ్లుకి అయితే తినిపించా. ఇంకా ఆలు బజ్జీ తిందామని చెప్పేసరికి కొంచెం చల్లగా ఉంటే నేను అడిగానని చెప్పేసి అప్పటికప్పుడు వేడిగా వేసి ఇచ్చారు ఆంటీ. నిజంగా భలే అనిపించింది. చట్నీ మాత్రం స్పైసీగా ఉంటుంది. సో ఆ స్పైసీనెస్ చూసి నాకు ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకేంటంటే దసరా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఖమ్మంలో రోడ్డు మీద ఎక్కడ చూసినా కూడా ఈ అమ్మవారి విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా రియల్గా ఉన్నట్టే ఉన్నాయన్నమాట. అయితే ఇవి అచ్చు వేస్తారు కదా, ఎక్కువ ఏవైతే విగ్రహాలు సేల్ అవుతాయో ఆ అచ్చే వేస్తారంట. సో ఇలా చిన్న చిన్న విగ్రహాల్లో సమ్మక్క సారక్క విగ్రహం కావాలని నాకు చాలా ఉండేది, కానీ కుదరదని చెప్పారు వాళ్ళు. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యా అనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే నాకు ఇలా గడిచిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.